హాయ్ అండి, ఈరోజు మనం వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం రండి. మొదటిగా వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత. మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైంది. ఈ మాసంలో వచ్చే వైకుంఠ ఏకాదశి చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఈ రోజున శ్రీ మహావిష్ణువు స్వర్గ ద్వారాలను తెరిచి భక్తులకు తన ఆశీర్వాదాలు ఇస్తారు. ఇక పురాణాల కథకి వస్తే, ఒకప్పుడు మురా అనే రాక్షసుడు ప్రజల్ని దేవతల్ని చాలా హింసించేవాడు. దేవతలు శ్రీహరిని ప్రార్థించగా స్వామి మురాసురుణ్ణి సంహరించేందుకు బయలుదేరారు. మురాసురుడు తనను దాచుకోవడానికి గుహలోకి వెళ్తారు. అప్పుడే శ్రీహరి నిద్రపోతున్నట్టు నటించారు. మురాసురుడు దాడి చెయ్యగానే శ్రీహరి నుంచి వచ్చే శక్తి మురాసురుని నాశనం చేస్తుంది. అదే శక్తిని ఏకాదశి దేవతగా పూజిస్తారు. ఇక ముక్కోటి ఏకాదశి పేరు వెనుక కథ గురించి తెలుసుకుందాం. ఈ రోజున ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకుంటారు. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. అలాగే ఈ రోజు దక్షిణాయనంలో చనిపోయిన పుణ్యాత్ములకు స్వర్గం చేరే అవకాశం లభిస్తుంది. అందుకే దీనిని స్వర్గద్వార ఏకాదశి అని కూడా అంటారు. తిరుమలలో వైకుంఠ ఏకాదశి అంటే చాలా ప్రత్యేకం. ఉదయం నుంచే ఉత్తర ద్వారం తెరవడం, స్వామి మలయాయప్ప ఉత్సవాలు, చక్రస్నానం వంటివి విశేషాలుగా జరుగుతాయి. భక్తులు వందలాది కిలోమీటర్ల నుంచి వచ్చి ఈ పవిత్ర రోజున స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఈ రోజు ఉపవాసం ఉండి శ్రీహరిని పూజించడం వల్ల పాపాలు తొలగిపోయి విజ్ఞానం పెరుగుతుందని భావిస్తారు. ఏకాదశి నాడు శ్రీహరి కరుణ పొందే అవకాశం లభిస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున మనం కూడా భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించి ఆయన ఆశీర్వాదాలు పొందుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.